హాయ్ అండి. తక్కువ ఖర్చుతో షిరిడి ఎలా వెళ్ళాలి, బడ్జెట్లో ఎక్కడ స్టే చేయాలి, మన ఆంధ్ర ఫుడ్ ఎక్కడ లభిస్తుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూసేద్దాం పదండి. Welcome to my channel NavyaSatish. Direct ట్రైన్కి టికెట్స్ లేకపోవడం వల్ల మేము బ్రేక్ జర్నీ చేసాము. వైజాగ్ టు విజయవాడ, విజయవాడ టు నాగర్సోల్. మేము వెళ్ళిన ట్రైన్ డీటెయిల్స్ ఇవేనండి. మాకు విజయవాడ నుంచి నాగర్సోల్ ట్రైన్ టికెట్ 450 రూపీస్ పడింది. నాగర్సోల్ టు షిరిడి 1 అవర్ జర్నీ ఉంటుందండి. స్టేషన్ బయట షేరింగ్ ఆటోస్ చాలానే ఉంటాయి. 150 ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్. ఎక్కువ మంది ఉంటే బార్గెన్ కూడా చేయొచ్చు. మేము శ్రీ సాయిబాబా సంస్థాన్ యాప్లో సాయి ఆశ్రమ్ భక్త నివాస్లో రూమ్ బుక్ చేసుకున్నాం. మా క్యాబ్ డ్రైవర్ అక్కడే డ్రాప్ చేశారు. ఇలా ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్లో కొంచెం ముందుకు వెళ్తే రిసెప్షన్ కౌంటర్ కనబడుతుంది. అక్కడ మనం బుక్ చేసుకున్న రూమ్ డీటెయిల్స్ అవి చెక్ చేసి, డాక్యుమెంట్ వెరిఫై చేసి మనకి రూమ్ అనేది అలొకేట్ చేస్తారు. మాకు జీ బ్లాక్లో రూమ్ అనేది ఇచ్చారు. మనకి ఇచ్చిన రూమ్ దగ్గరికి వెళ్ళడానికి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది ఏ బ్లాక్ ఎటువైపు వెళ్ళాలి అని. సో అది చూసుకుని మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. రూమ్ ఎంట్రన్స్లో ఇలా చెక్ చేసి మన డీటెయిల్స్ వాళ్ళు ఫిల్ చేసుకుని మనకు రూమ్ అనేది చూపిస్తారు. మా కిచెన్ రూమ్ ఇదేనండి. 250 రూపీస్ పర్ డే చార్జ్ చేశారు. చాలా స్పేషియస్గా చాలా నీట్గా ఉన్నాయి రూమ్స్ అయితే. చూడండి వ్యూ ఎంత బాగుందో. మనం ఉంటున్న రూమ్ దగ్గర నుంచి బాబాగారి టెంపుల్ 1 కిలోమీటర్ ఉంటుంది. ఆటో, ఫ్రీ బస్ లేదా ఇలా గుర్రబండ్లు చాలా ఆప్షన్సే ఉంటాయి వెళ్ళడానికి. దర్శనానికి వెళ్ళే ముందు మొబైల్స్ కెమెరా లాకర్లో పెట్టుకోవాలి. ఇది దర్శనం గేట్ పక్కనే ఉంటుంది. ఫ్రీ దర్శనం వాళ్ళని ఇలా 7th గేట్లోంచి అలౌ చేస్తారు. దర్శనం చాలా బాగా జరిగిందండి. దర్శనం అయిపోయి బయటకు వస్తున్న దారిలో ఇలా ప్రసాదం మరియు విభూది ఇంకా ఫుడ్ టోకెన్స్ కూడా ఇస్తారు. టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్లో ప్రసాదాలయం బోర్డు కనబడుతుంది. ఇక్కడ మన టోకెన్స్ చూపించి ఫ్రీగా భోజనం చేయొచ్చు. చూసారా ఎంత పెద్దగా ఉందో. రైస్, చపాతీ, కర్రీ ఇలాంటి ఫుడ్ పెడతారు. మనం స్టే చేస్తున్న రూమ్ దగ్గర టిఫిన్ కౌంటర్ ఉంటుందండి. 7 AM to 10 AM వరకు ఉంటుంది. ఇక్కడ 5 రూపీస్కి ప్యాకెట్ అనేది అవైలబుల్ ఉంటుంది. 5 రూపీస్కి 5 పూరి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మన ఆంధ్ర భోజనం చిలకలూరిపేట వారి నిత్యాన్నదాన సత్రంలో లభిస్తుందండి. టైమింగ్స్ వీడియోలో పెట్టాను చూడండి. ఈ సత్రం టెంపుల్కి మనం స్టే చేస్తున్న రూమ్కి మధ్యలో ఉంటుందండి. ఎంట్రన్స్లో ఇలా బోర్డ్స్ ఉంటాయండి, చిలకలూరు వారి సత్రం అని. మీరు ఎవరినైనా అడిగినా ఈజీగా చెప్తారు. బాబాగారి హారతి జరుగుతున్న సమయంలోనే ఇక్కడ కూడా హారతి బాబాగారికి ఇచ్చి తర్వాత అన్నదానం అనేది స్టార్ట్ చేస్తారండి. కావాలి అంటే మనం హెల్ప్ కూడా చేయొచ్చు వడ్డించడంలో. ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. బాబాగారి టెంపుల్ దగ్గరలో చాలా పార్క్స్ అవి ఉంటాయండి. అక్కడ ప్రశాంతంగా టైం స్పెండ్ చేయొచ్చు. షిరిడిలో ఎక్కడున్నా సరే ఎందుకో చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదంతా బాబాగారి మహిమేమో. ఈ వీడియో యూస్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you so much. Return జర్నీలో హోమ్ ఫుడ్ కోసం వీళ్ళని కాంటాక్ట్ చేయండి. తక్కువ కాస్ట్తో మంచి ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు.